दूर करेंगे तो आप रह जाएंगे और हम ताले और चाबी बेचते हैं, दूसरे काम चले जाएंगे। आपके गांव, आपकी गली, आपके मोहल्ले में लेकर आ गए हैं अलीगढ़ के ताले और चाबी। जी हाँ, नंबर 1 क्वालिटी के ताले और चाबी खरीदना है।
అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నిన్న సండే కదా అని మా అబ్బాయి, అమ్మ ఇక్కడ సండే మార్కెట్ పెడతారు, చాలా బాగుంటుంది ఇటావాలో, నిన్ను తీసుకెళ్తాను అని చెప్పి, సరే వాళ్ళ స్టూడెంట్స్ని ఇద్దరిని నన్ను కారులో తీసుకెళ్ళాడు. డ్రైవింగ్ వాళ్ళ స్టూడెంటే చేశాడు అనుకోండి, కానీ చాలా కబుర్లు చెప్పుకుంటూ సండే మార్కెట్కి వచ్చేసామండి. ప్రతి సండే పెడతారటండి, ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఆ పిల్లలు ఆడుకోవడానికి ఏమి ఉండవు, కానీ షాపింగ్ అనమాట. ఎంత Street shopping అంటారు చూసారా, అలా. నాకైతే అసలు చాలా అసలు ఆనందం వేసింది అనుకోండి. చిన్నపిల్లలాగా ప్రతి షాపులోకి దూరిపోయి అన్నీ బేరాలు ఆడేసి చాలా కొన్నానండి. సరదాగా సరదా సరదా వేసింది. అసలు మనకి అందుబాటు రేట్లో నిజంగా Street shopping అంటే కొంతమంది ఇష్టపడరు, కానీ వాళ్ళని మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాము. చక్కగా మనకు కావాల్సినవి కూడా ఎంపిక చేసుకుని కొనుక్కోవచ్చండి. కొంచెం రీజనబుల్ రేట్లోనే ఉంటాయి. నాకైతే చాలా నచ్చాయి. నేను ఏమేం కొన్నాను అన్నది, ఏమేం షాపింగ్ చేశాను అన్నది మీకు వేరే వీడియో పెడతాను. మీకు ఇవాళ ఈ ఇటావాలో జరిగిన ఆదివారం మార్కెట్ మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించి ప్రతి షాపు చూపిస్తున్నానండి. బట్టలు ఉన్నాయి, పెట్టికోట్స్ ఉన్నాయి, బ్లౌజ్ పీసెస్ మటుకు 80 సెంటీమీటర్సేనండి. అదే మీటర్ అయి ఉంటే నేను తీసుకునేదాన్ని. ఇదివరకు మీటర్ ముక్కలు అమ్మేవారండి, ఇప్పుడు ఎందుకో మీటర్ ముక్కలు అమ్మట్లేదు. కానీ చాలా బాగుందండి, క్లాత్ చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే 80 సెంటీమీటర్స్ ఇప్పుడు ఎవరు కట్టుకోవట్లేదు. ఏ గాజులు, తాళాలు, ఎన్ని రకాల వెరైటీస్ అంటే అన్ని రకాల వెరైటీసు. ఒక తాళం తీసుకుందాం అనుకున్నా కానీ 4 కీస్ లేవు. ఎందుకంటే నాకు 4 కీస్ కావాలి ఉన్నది. అలాంటి తాళం అయితే నాకు ఉపయోగం అండి, అందుకని నేను తీసుకోలేదు. అయినా ఇంట్లో కూడా చాలా ఉన్నాయి అనుకోండి. ఇక ఆడపిల్లల బట్టలైనా, మగపిల్లల ఇన్నర్స్ అయినా, ఆడపిల్లల ఇన్నర్స్ అయినా అసలు ఒకటి కాదండి, చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి.
ఇక్కడ స్టీల్ సామాన్ అమ్ముతుంటే అది కూడా చూశానండి. అయితే నేనేం తీసుకోలేదు. ఇప్పుడే సంచిలోంచి ఒక్కొక్కటి సర్దుతున్నారు. వాటర్ బాటిల్సు అర లీటర్ పడతాయండి ఆ వాటర్ బాటిల్సు. అన్నీ చూసామండి. అసలు ఇంకా ఖాళీ చెప్పులైతే ఎన్ని రకాల వెరైటీస్ అంటే అన్ని రకాల వెరైటీసు. ప్లాస్టిక్ షాపులైనా అసలు ఒకటి కాదండి. నూతన దంపతులు ఇక్కడ ఉంటే గనక హాయిగా ఒక సండే వచ్చి ఒక సంసారాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావలసినవన్నీ కొనుక్కోవచ్చండి. కాలు తుడుచుకునే పట్టాలంటారు చూసారా, అవన్నీ కూడా డోర్ మ్యాట్స్ అన్నీ ఒకటి కాదండి. ప్రతి షాపు నేను వెళ్ళి ఏది కావాలో అది తీసుకుంటే మా అబ్బాయి కూడా ఏం వద్దు అని అనలేదండి. ఇది ఎందుకమ్మా అని కూడా అనలేదు. అంటే నాకు కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఉందండి. వాళ్ళకు కూడా ఏదో చిన్నగా గిఫ్ట్ ఇవ్వాలని, ఇంత దూరం వచ్చా కదా అని ఏదో చిన్న గిఫ్ట్ అయినా ఇవ్వాలి గుర్తుగా అని వాళ్ళకు కూడా తీసుకున్నాను. కొంత షాపింగ్ నేను హరిద్వార్లో కూడా చేశానండి. అది ఇక్కడ ఏమేం కొన్నాను అన్నది ఒక వీడియో చేస్తానండి. మీ అందరు కూడా చూసి ఆనందిస్తారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. Street shopping అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మధ్యలో బాగా దాహం వేసిందండి. కూల్ డ్రింకులు తాగటం ఇష్టం లేక చెరుకు రసం అండి, అది పెద్ద గ్లాసుడు నలుగురం తాగి హాయిగా మళ్ళీ మళ్ళీ ఒక విడత షాపింగ్
చేసుకున్నామండి.
గాజు కప్పులేనా అన్నీ ఉన్నాయండి. అసలు చక్కగా టైంపాసు ప్లస్ మనకి కావలసినవి అందుబాటులో ఉన్న రేట్లలో కొనుక్కోవచ్చండి. నాకైతే మా అబ్బాయి అయితే నవ్వుతూ అమ్మ పండగ చేసుకో అని నవ్వుతున్నాడు. నిజంగా నాకు చాలా ఆనందం వేసిందండి. నాకు చిన్నప్పటి నుంచి Street shopping అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు నేను కోటి తర్వాత సికింద్రాబాదు వెళ్ళేదాన్నండి. ఇప్పుడు ఓపిక లేక వెళ్ళటం లేదు. Thank you for watching my video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi.